హాయ్ అండి. మా నెల సరుకులు మేము ఇంట్లో వాడుకునేటివి ఏదో మేము మొన్న షాపింగ్ వెళ్ళి తీసుకొచ్చుకున్నామండి కిరాణా షాప్కి వెళ్ళి. అవేమో చూద్దామండి. అదిగోండి క్లినిక్ ప్లస్ షాంపులు, నెక్స్ట్ బాదం పప్పు 20 రూపాయలండి, ఉప్మా కాల్ కేజీ, పెసరపప్పు అంటే పొట్టున్న పప్పు అండి ఇది కాల్ కేజీ. నెక్స్ట్ కొబ్బరి హాఫ్ కేజీ అంటే ఇప్పుడు కొబ్బరి తక్కువ రేటు ఉందనేసి నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. నెక్స్ట్ మైసూర్ శాండల్ సోపు ఒకటి ప్యాకి. నెక్స్ట్ సర్ఫ్ ఎక్సెల్ సోపులు ఇవి 3. నెక్స్ట్ బుడపప్పులు కాల్ కేజీ. నెక్స్ట్ యాలకలు ఒక 20 రూపీస్ అండి. మేము వాడేది సన్ప్యూర్ ఆయిల్. ఇవి వచ్చేసి మేము 3 ప్యాకెట్లు తీసుకున్నామంటే మాకు నెలకి 3 ప్యాకెట్లు అయిపోవు, కొంచెం ఏమైనా ఎక్స్ట్రాగా ఉండాలనేసి నేను ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇదిగోండి సన్ప్యూర్ ఆయిల్ అండి మేము యూజ్ చేసేది. ఇవి 3 ప్యాకెట్లు. నెక్స్ట్ చిల్లీ పౌడర్ అండి, ఇది కారం పొడి, ఇది ఎంటీఆర్. ఇవి 2 ప్యాకెట్లు అంటే నేను ఇవి వచ్చేసి 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. నెక్స్ట్ ఒకటి పసుపు ప్యాకెట్ శక్తి మేము యూజ్ చేసే టర్మిక్ పౌడర్, ఇది ఒక కాల్ కేజీ తీసుకున్నానండి. నెక్స్ట్ టాటా సాల్ట్, ఇది టాటా సాల్ట్ తీసుకున్నానండి. నెక్స్ట్ నేను యూజ్ చేసేది వచ్చేసి 3 రోజెస్, ఇది చాలా బాగుంటుంది, టీ పొడి చాలా బాగుంటుంది. Top star and perfect colour, taste and strength, ఇది మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మేము ఇది యూజ్ చేస్తామండి. ఇవండి మా నెల సరుకులు. ఇవి వచ్చేసి మాకు 1200 టోటల్గా వచ్చేసి 1200. మిగతావి కందిపప్పు కానీ రైస్ కానీ మేము ఊర్లోనే తీసేసుకుంటాం. మా రాయలసీమ మేము అక్కడే తీసేసుకుంటామండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. బాయ్.